నాగభూషణ్ గారు మా మిత్రుడు, ఈయన వ్యవసాయం చేస్తున్నారు, ఆవులు పెట్టుకున్నారు, ఎద్దుగాను పెట్టుకున్నారు, కూరగాయలు పండిస్తున్నారు, నరసరావుపేట దగ్గర ఉంటారు. ఆయన అనుభవాల్ని ఒక ఐదు నిమిషాలు వినవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.
నాది చిలకలూరుపేట, నా పేరు గుడిపల్లి నాగభూషణం, నాది స్వతహాగా కూరగాయల వ్యాపారం. అయితే రైతుని కాదు, నేను వ్యాపారస్తుడిని. విజయరామ్ గారు నన్ను రైతుని చేశారు. మంచి ఆహారం కావాలంటే ఎక్కడా దొరకట్లేదు. కూరగాయల్లో ఎక్కువగా మందులు కలుపుతున్నారు. మందులు కొట్టి మాత్రమే కూరగాయలు, పళ్ళ రకాలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా మనం తినే ఆహారం మొత్తం కూడా విషపూరితమైంది. మంచి ఆహారం కావాలి అనే అన్వేషణలో విజయరాం గారిని కలవడం జరిగింది. వారు ఇచ్చిన సలహా మేరకు నాకు గోవులు సహజంగా ఉన్నాయి, గోవు ద్వారానే ఈ పంటలకి సాధ్యపడుతుందన్నారు కాబట్టి, గోవులు ఉన్నాయి కాబట్టి పొలం కౌలు తీసుకొని వ్యవసాయం మొదలుపెట్టాం. ఆ తీసుకున్న పొలంలో కూరగాయలు, ఆకుకూరలు, ఒక నాలుగు ఐదు రకరకాల పళ్ళు రకాలు వేసాము. తర్వాత మనం తినే ఆహారంలో ప్రధానమైంది ఆయిల్, నూనె నూనెలు. ఈ నూనెలు కూడా మన మార్కెట్లో కొనే అన్నీ కూడా మనకి హాని చేసేవి. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే ఆ నూనెలు ఏ కంపెనీ కూడా లేవు. కాస్త మోతాదు ఎక్కువ తక్కువ అంతే. కరెక్ట్గా ఆహారంలో మంచి ఆహార మంచి ఆయిల్ ఏంటంటే ఎద్దు గానుగ నూనెలు. మన పూర్వంలో పెద్దలు మన వాడిని ఎద్దు గానుగ నూనెలు, ఎద్దులు తిరుగుతూ ఉంటాయి, చెక్క గానుగలో పల్లీలు వేసి తీస్తూ ఉంటారు. అవి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆయిల్. అది కూడా విజయరామ్ గారు అని తెలుసుకొని ఆ పొలంలోనే ఒక రెండు ఎద్దు గానుగలు పెట్టేసి ఒక షెడ్ వేసుకొని డైలీ శనగ నూనె, కొబ్బరి నూనె, నూగుల నూనె, అదేవిధంగా మనకి ఆయిల్ ఇచ్చే విత్తనాలు ఏవైతే ఉన్నాయో అన్నిటి నుంచి కూడా ఆయిల్ తీయొచ్చు. మనకి అందరూ వాడే ఆహారంలో వాడే ఈ మూడు రకాలు కూడా వీటిని ఎక్కువ తీస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి మేము మంచి ఆహారం తింటూ ఓ పది మందికి మంచి ఆహారాన్ని అందిస్తున్నాం. కనుక ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకునే వారికి ఇష్టపూర్వకంగా చేయాలి. కష్టపడి పనిచేసే వాళ్ళకి ఇందులో రిజల్ట్ రాదు. బాగా కష్టపడుతున్నామండి, కష్టానికి ప్రతిఫలం కావాలి అంటే ప్రకృతి వ్యవసాయంలో ఆర్థిక వెసులుబాట్లు ఉండవు, ఆరోగ్యకరమైనటువంటి వెసులుబాట్లు మాత్రమే ఉంటాయి. మన కుటుంబం, మనం, మన పిల్లలు, మన మనవాళ్ళకి మంచి ఆహారాన్ని ఇవ్వచ్చు.
మన ద్వారా కాస్త పండిని పది మంది కన్నా పంచి మంచి ఆహారాన్ని సొసైటీకి ఇవ్వచ్చు. మనలాంటి వాళ్ళు గ్రామంలో ఇంత గ్రామానికి ఐదుగురు ఉంటే చాలు, ఈ గ్రామం మొత్తానికి మంచి ఆహారాన్ని అందించవచ్చు. ఐదుగురే, ఎక్కువ అవసరం లేదు. ప్రతి ఇంటి నుంచి ఈ రకమైన రైతు రావాల్సిన అవసరం లేదు. ఐదుగురు రైతులు మంచి వాళ్ళు బయటకు వస్తే ధాన్యము, కూరగాయలు, ఆకుకూరలు ఇట్లానే రెండు గానికలు పెట్టేసుకుంటే ఈ గ్రామం మొత్తానికి ఆయిల్ ఇవ్వచ్చు. ఈ గ్రామం మొత్తం ఆరోగ్యవంతంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి అంటే ఐదుగురు నిర్ణయం తీసుకుంటే చాలు, గ్రామం మొత్తం ఆరోగ్యవంతం అయిపోద్ది. ఇంత విషయం ఉన్నటువంటి ఆహార విధానాన్ని మనం కష్టపడి పనిచేయాలి. పూర్వకాలంలో మన వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసుకునే వాళ్ళు, మంచి ఆహారాన్ని పండించుకునే వాళ్ళు, ఆరోగ్యంగా కుటుంబం అంతా ఆనందంగా ఉండేవాళ్ళు. ఇవాళేమో ఇంట్లో పది మంది ఉన్నా ఐదుగురున్నా పొలం పోయేవాళ్ళు లేరు. ఒకళ్ళే పొలం పోవాలి, మనమేం కూలీలు పెట్టుకోవాలి, కూలీల ద్వారా పనులు చేయించాలి, కూలీల ద్వారా వ్యవసాయం చేయించాలి, కూలీల ద్వారా అన్ని రకాల పనులు చేయాలి. ఈ కూలీలు లెక్కేసుకుంటే ఆదా అనేది చాలతలేదు. సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు కూలీ ఖర్చు అయ్యిద్ది పొలంలో. కూలీ లెక్కేసుకుంటే ప్రతిరోజు ఇద్దరు పని చేయాలంటే, ప్రకృతి వ్యవసాయం అంటే మందులు వేయకూడదు, మందులు లేకుండా పంటలు పండిస్తారు కాబట్టి గడ్డి మందు కూడా అక్కడ కొడటానికి లేదు. ప్రతి గడ్డి పరికరం కూడా మన చేత్తో పీకాల్సిందే. అటువంటి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖర్చు ఎక్కువ ఉంటుంది. కనుక మనం ఇష్టపడి పనిచేస్తే ఇందులో రిజల్ట్ అన్ని రకాలుగా ఉందండి. కనుక దయచేసి అందరిలో ఈ గ్రామంలో ఇద్దరు బయటకు వచ్చినా కూడా ఈ గ్రామం మొత్తానికి ఆరోగ్యాన్ని ఆనందం పంచ ఆనందంగా ఉంచడం కోసం మీ ఆ ఇద్దరే దోహదపడతారు కాబట్టి ఈ గ్రామంలో ఆ విధంగా ముందుకు వస్తారని కోరుకుంటూ, ఇక్కడ ఏదన్నా మీరు వ్యవసాయ ప్రకృతి వ్యవసాయం కూరగాయలు పండించేదానికి కానివ్వండి, మందులు లేకుండా ఎలా సాధ్యం అవుతుంది, పురుగు మందుకి ఏం కొట్టాలి, ఏ రకమైన కషాయాలు తయారు చేయాలి అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఫామ్లోకి వచ్చేస్తే మీకు అన్ని తెలియపరుస్తామండి. తర్వాత ఏదైనా గానుగు పెట్టుకోవాలనుకున్నా కూడా మీకు కావాల్సిన సలహాలు ఇస్తాము. గానుగు నడుపుకోవడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ కూడా మేము అక్కడ ఇస్తాము. ఒక వారం రోజులు మీకు ఫ్రీగానే ఇస్తాము, ధనం ఏం తీసుకోము. నా పేరు వచ్చేసి గుడిపల్లి నాగభూషణం అండి. నా phone number nine double eight five nine double eight five seven nine double zero seven nine nine double eight five seven nine double zero seven nine. Krishna భగవానుడు చెప్పిన గీతలో ఒక శ్లోకం అండి. ధర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వ కర్మణి. కర్మ చేయటం వరకే నీకు అధికారం కలిగింది. ఇవాళ మనం పనిచేస్తున్న ఫలితం కూడా ఇవాళే తీసుకోవాలనుకో మాకు. ఇవాళ నేను తింటున్నానంటే నా ముందు తరం వాళ్ళు ఎవరో ఇత్తు నాటితేనే వాళ్ళు నేను తింటున్నాను. కనుక నీవు కూడా పని చెయ్యి, ఫలితాన్ని ఆశించవు. ఫలితం ఎలా రావాలో అది వస్తుంది. అలా ప్రకృతి వ్యవసాయం కూడా అలానే చేయాలి. ప్రకృతి వ్యవసాయాలుగా ఆ విధానమే ఉంటుంది. కర్మణ్ణే వాధికారిస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వ కర్మణి. ఫలితాన్ని ఆశించకుండా ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. కృష్ణమందే జగద్గురు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.